అనకాపల్లి నియోజకవర్గంలో టీడీపీ వైకాపా హయాంలలో జరిగిన అభివృద్ధిపై చర్చకు సిద్ధం. టీడీపీ హయాంలో రాష్ట్రం అభివృద్ధి జరిగితే జగన్ రెడ్డి హయాంలో విధ్వంసం జరిగింది. పరమేశ్వరి పార్క్ను 2 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన ఘనత తెలుగుదేశం పార్టీదే. పేదల టిడ్కో గృహాలు మంత్రి గుడివాడ అమర్నాథ్ అమ్ముకున్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే మంత్రి గుడివాడ అమర్నాథ్ దోచుకున్న అవినీతి సొమ్మును కక్కిస్తాం. అనకాపల్లి పట్టణం గవరపాలెం పరమేశ్వరి పార్క్పై సెల్ఫీ ఛాలెంజ్ విసిరిన మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ TDP incharge పీలా గోవింద సత్యనారాయణ. TDP Vaikapa హయాంలలో అనకాపల్లి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిపై తాను చర్చకు సిద్ధంగా ఉన్నానని మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ ఆరోపించారు. టీడీపీ హయాంలో రాష్ట్రం అభివృద్ధి జరిగితే జగన్మోహన్ రెడ్డి హయాంలో విధ్వంసం జరిగిందని ఆరోపించారు. మంత్రి గుడివాడ అమర్నాథ్ తాను చేసిన ఒక్క అభివృద్ధి అయినా సెల్ఫీ తీసుకొని ప్రజలకు చూపించుకోగలడా అని ప్రశ్నించారు. పరమేశ్వరి పార్క్ను 2 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన ఘనత తెలుగుదేశం పార్టీదే అని అన్నారు. ఈరోజు అనకాపల్లి పట్టణం గవరపాలెం పరమేశ్వరి పార్క్పై సెల్ఫీ ఛాలెంజ్ విసిరారు. టీడీపీ అధికారంలోకి రాగానే మంత్రి గుడివాడ అమర్నాథ్ దోచుకున్న అవినీతి సొమ్మును కక్కిస్తామని హెచ్చరించారు.